తరగతి పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించి రాయలసీమ జోన్లో జిల్లాను మొదటి స్థానంలో ఉంచడానికి కృషి చేసిన విద్యార్థులను జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అభినందించారు. కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో 10వ తరగతి పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందించేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. డీఈఓ జనార్దన్ రెడ్డి, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి చింతామణి, డీసీఓ శ్రీదేవి, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ, ఈ ఏడాది మార్చి మాసంలో జరిగిన 10వ తరగతి పరీక్షలో 81% ఉత్తీర్ణత సాధించి రాయలసీమ జోన్లోనే జిల్లాను ప్రథమ స్థానంలో నిలబెట్టేందుకు కృషి చేసిన విద్యార్థులను అభినందిస్తూ ప్రశంసించారు. 10వ తరగతి పరీక్షలు ఏ ఉత్సాహంతో చదివి ఉత్తీర్ణులయ్యారో అదే ఉత్సాహం, తపనతో జీవితంలో ఆఖరి మెట్టు వరకు కొనసాగించాలని విద్యార్థులకు ఉద్బోధించారు. 10వ తరగతి ఉత్తీర్ణతతోని మురిసిపోకుండా భవిష్యత్తులో రాబోయే పోటీ పరీక్షలలో విజయాలు సాధించేందుకు నిరంతర సాధన చేపట్టాలన్నారు.
చిన్నారులంతా కూడా మీరు చెప్పిన సజెషన్స్ తప్పకుండా పాటిస్తారు. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ఉపాధ్యాయులు కూడా మన తదుపరి కార్యక్రమంగా చిన్నారులను అభినందించారు.
అప్పుడు ఈ మార్కుల్ని మించిన సంతోషం ఆ రోజు మీకు వస్తుంది. ఫస్ట్ ఇనాగరల్ రిమార్క్స్కి కంక్లూడ్ చేస్తూ ఉన్నాను. సొసైటీని అర్థం చేసుకోండి అని చెప్పాను కదా. అర్థం చేసుకోండి అంటే నీడీ పీపుల్కి సపోర్ట్ ఇవ్వడం. మనం బాగున్నాం, మనలాగే వాళ్ళు కూడా ఉండాలి.
తర్వాత కన్క్లూడ్ చేసే ముందు చాలా హంబుల్గా ఉండాలి ఎప్పుడు కూడా. అది అంటే ఎలా ఉండాలి అంటే, చాలా మంది నన్ను చాలా మేడం పని చేయకపోతే చాలా గట్టిగా తిడతారు, కోప్పడతారు. ఎస్, భారతదేశంలో 140 కోట్ల ప్రజలుంటే ఐఏఎస్ ఆఫీసర్స్ ఓన్లీ 5,000. 140 కోట్ల ప్రజల్లో 5,000 పర్సెంటేజ్ ఒక్కసారి ఆలోచించండి. 25,000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారు, 20 లక్షల మంది ప్రజలు ఉన్నారు. అంటే ఒక కలెక్టర్ ఎంత బాధ్యతగా ఉండాలి. కాబట్టి నేను నా టీంని ఏ విధంగా పనిచేయించుకోవాలి, ప్రజలకు ఏ విధంగా సర్వీసెస్ ఇవ్వాలి అన్న విషయంలో చాలా కఠినంగా ఉంటాను నేను. ఎట్ the same time me inner calmness, me inner pleasantness ఎట్టి పరిస్థితిలో కూడా కోల్పోకూడదు. బయటకు మీరు ఎంత గంభీరంగా ఉన్నా లోపల ఆ కామ్నెస్, ఆ ప్లెజెంట్నెస్సే మిమ్మల్ని పైకి తీసుకువెళ్ళడానికి motivation. That is the inner motivation. అందుకని ఇప్పుడు అంతే ప్లెజెంట్గా, అంతే హంబుల్గా ఉండాలి. ఆ ఆరా మీ చుట్టూ కనపడాలి, ఆ లైట్నింగ్ కనపడాలి, మిమ్మల్ని చూడగానే ఆకర్షించే శక్తి ఉండాలి. 10 మంది మీతో మాట్లాడాలి, 10 మందికి మీరు స్ఫూర్తిగా ఉండాలి. ఆ స్థాయికి మిమ్మల్ని మీరందరూ కూడా ఎదగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున, పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తూ wishing you all a bright career and a colourful future. అలాగే మీకు ఇంత సపోర్ట్ ఇచ్చిన మీ గ్రాండ్ పేరెంట్స్కి, మీ పేరెంట్స్కి, టీచర్స్కి, ఇక్కడ వేదిక పైన ఉన్న టీం అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you అందరికీ.
హలో, nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.